ఓకే, ఇప్పుడు మనం నేర్చుకోవేటువంటి టాపిక్ ఛందస్సు. ఈ ఛందస్సు అనేటువంటి టాపిక్ మనకి సిలబస్లో అత్యంత ముఖ్యమైనటువంటి టాపిక్. ఛందస్సు అయినా, అలంకారాలైనా, సందులైనా, సమాసాలైనా, వాక్యమైన చాలా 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 ముఖ్యమైనటువంటి టాపిక్గా మనము చెప్పుకోవచ్చు ఛందస్సు. ఓకే, మరి ఇక్కడ ఈ ఛందస్సు విషయానికి వచ్చినట్లయితే ఛందస్సు కంటే ముందుగా అసలు కావ్యాల గురించి తెలుసుకోవాలి. తెలుగులో కావ్యాలు తెలుగులో కావ్యాలు మూడు రకాలు మూడు రకాలు. ఒకటి గద్య కావ్యాలు, చంపు కావ్యాలు చంపు కావ్యాలు పద్య కావ్యాలు. రైట్, గద్య కావ్యాలు, చంపు కావ్యాలు, పద్య కావ్యాలు. ఓకే, మరి ఇక్కడ కావ్యాలు మూడు రకాలు. గద్య కావ్యాలు అంటే గద్యంతో కూడుకున్నటువంటి కావ్యాలు, మొత్తం టెక్స్ట్. చంపు కావ్యాలు అంటే గద్యం పద్యం రెండింటి రెండు గద్యం పద్యం రెండింటితో కూడుకున్నటువంటి కావ్యాలు చంపు కావ్యాలు. పద్య కావ్యాలు అంటే కేవలం పద్యం పద్యాలు మాత్రమే కలిగినటువంటి కావ్యాలు పద్య కావ్యాలు. పద్యాలు వచనం కొంచెం ఉంటుంటుంది. ఓకే, ఈ గద్య కావ్యాలకు ఏమని పేరు అని అంటే వచన కావ్యాలు అనేటువంటి పేరు కూడా ఉన్నది. అంటే వీటికి అక్షర పాద నియమాలు అనేటువంటివి ఉండవు. అంటే ఈ వచన కావ్యాల్లో గద్య కావ్యాల్లో గిన్ని పాదాలు ఉండాలి, గిన్ని అక్షరాలు ఉండాలి అనేటువంటి నియమ నిబంధనలు అనేటువంటివి ఉండవు. చెంపు కావ్యాల్లో గద్యము పద్యము రెండు కలిసి ఉన్నటువంటి కావ్యాలు చెంపు కావ్యాలు. పద్య కావ్యాలకు మాత్రం అక్షర పాద నియమాలు అనేటువంటివి ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ఒక పద్యం తీసుకుంటే ఈ పద్యంలో ఇన్ని పాదాలు ఉండాలి, ఇన్ని అక్షరాలు ఉండాలి అనేటువంటి నియమ నిబంధనలు అనేటువంటివి ఉంటాయి. ఇన్ని అక్షరాలు ఉండాలి, ఇన్ని పాదాలు ఉండాలి అనే నియమ నిబంధనలు ఉంటాయి పద్య కావ్యాలలో. అంటే మరి పద్యాలతో పాటు గేయాలు, గేయాలకు కూడా అక్షరపాద నియమాలు అనేటువంటివి ఉంటాయి. మరి గేయం అంటే ఏంటి, పద్యం అంటే ఏంది, పాట అంటే ఏంది, మూడింటికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంది తెలుసా అందరికీ? పద్యము, గేయము, పాట. పద్యము అని అంటే అక్షర పాద నియమాలను కలిగి ఉంటుంది. అక్షర పాద నియమాలను కలిగి ఉంటుంది. గురు లఘులతో కూడి యతిప్రాసలు కలిగి ఉన్నటువంటిదే పద్యము. గురు లఘులతో కూడి యతిప్రాసలు కలిగి లేనటువంటిదే గేయము. పాట అంటే పల్లవి చరణాలతో కూడుకొని ఉండి పాడుకోవడానికి వీలుగా ఉండేదే పాట. రాజు మరణించే ఒక తార రాలిపాయే, కవియు మరణించే ఒక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహములయందు, సుకవి జీవించు ప్రజల నాలుకలయందు. ఇది పద్యం గుర్రం జాషువా గారిది. మేలిమి బంగారు మెలతల్లారా, కలువల కన్నా కన్నెల్లారా, విన్నారమ్మా మీరీ కథను, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. గేయం. పల్లెటూరి పిల్లగాడ పసలగాసే జీతగాడ, పాలు మరచి ఎన్నాళ్ళయిందో, ఓ పాలబుగల జీతగాడ, కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో. అది పాట. పల్లెటూరి పిల్లగాడ పసలగాసే జీతగాడ, పాలు మరచి ఎన్నాళ్ళయిందో, ఓ పాలబుగ్గల జీతగాడ, కొలువు కుదిరి ఎన్నాళ్ళయిందో. అది పాట. ఇప్పుడు సినిమాలలో ఉన్నటువంటి పాటలు కూడా అవే. నెక్స్ట్ గేయం అని ఇంతకుముందు చెప్పాను. గేయం అని అంటే గురులగులతో కూడి యతిప్రాసలు లేనటువంటిదే గేయం, గురులగులతో కూడి యతిప్రాసలు కలిగి ఉన్నటువంటిదే పద్యము. పాట అంటే పల్లవి చరణాలతో కూడుకొని పాడ పాడు పాడుకోవడానికి వీలుగా ఉండేదే పాట. ఇప్పుడు పద్యానికి అక్షర పాద నియమాలు కావాలి, గేయానికి అక్షర పాద నియమాలు కావాలి. అంటే పద్య గేయాది రచనలకు కావలసిన నియమాలను తెలిపేటువంటి శాస్త్రమునే, పద్య గేయాది రచనలకు కావలసిన నియమములను తెలిపేటువంటి శాస్త్రమునే ఏమంటారనంటే ఛందశాస్త్రం అంటాం. ఛందశాస్త్రం పద్య గేయాది రచనలకు కావలసినటువంటి నియమాలను తెలిపేటువంటి శాస్త్రముని ఛందశాస్త్రం అంటారు. ఈ ఛందశాస్త్రమును సంక్షిప్తంగా ఏమంటామనంటే ఛందస్సు అంటాం. ఓకే, ఈ ఛందశాస్త్రం అనేటువంటిది షట్శాస్త్రాలలో ఒకటి, వేదాంగాలలో ఒకటి. ఏంటివి ఆ వేదాంగాలు అని అంటే శిక్ష, వ్యాకరణము, నిరుక్తము, కల్పము, జ్యోతిషము, ఛందస్సు.
ఇవి ఆరు శాస్త్రాలు, షట్శాస్త్రాలు. షట్శాస్త్రాలు శిక్ష, వ్యాకరణము, నిరుక్తము, కల్పము, జ్యోతిషము, ఛందస్సు, ఆరు శాస్త్రాలు. వీటిని వేదాంగాలు అంటారు. వేదాల యొక్క వేదాలు నాలుగైతే వేదాల యొక్క అంగాలు ఆరు. శిక్ష, వ్యాకరణము, నిరుక్తము, కల్పము, జ్యోతిషం, ఛందస్సు. ఓకే, ఈ ఛందస్సు అనేటువంటి పదము ఏ పదము నుంచి ఉద్భవించిందని అంటే చదు ఆహ్లాదనే అనేటువంటి సంస్కృత ధాతువు నుంచి ఉద్భవించినది. చదు ఆహ్లాదనే, చదు ఆహ్లాదనే అనేటువంటి ధాతువు నుంచి ఉద్భవించినటువంటి పదమే ఛందస్సు. మరి ఈ చదు ఆహ్లాదన అనేటువంటి దానికి అర్థం ఏంటనంటే ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉండి లయను మాత్రమే కలిగి లయను మాత్రమే కలిగి ఉన్నటువంటి దా అని అర్థం. ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉండి లయను మాత్రమే కలిగి ఉన్నదే అని అర్థము చద ఆహ్లాదనే అంటే. ఛందస్సు షట్శాస్త్రాలలో ఒకటి. పద్య గేయాది రచనలకు కావలసినటువంటి నియమ నిబంధనలు. పద్యం రాయాలనంటే నియమ నిబంధనలు ఏంటివి, గేయం రాయాలంటే నియమ నిబంధనలు ఏంటివి, ఎన్ని పాదాలు ఉండాలి, ఎన్ని అక్షరాలు ఉండాలి, యతిస్థానం ఏంటిది, యతిమైత్రి ఏంటిది, ప్రాసయతి ఏంటిది, ప్రాసనియమం ఉండాలనా వద్దా, ఈ లక్షణాలన్నింటినీ నియమ నిబంధనలన్నింటినీ తెలిపేటువంటి శాస్త్రమే ఏంటి అని అంటే ఛందశ్శాస్త్రము. దాన్నే సంక్షిప్తంగా మనం ఏమంటామంటే ఛందస్సు అంటాం. మరి ఈ ఇటువంటి ఛందస్సు అనేటువంటిది మనకు రెండు రకాలు. ఛందస్సు రెండు రకాలు రెండు రకాలు. ఒకటి మాత్రా ఛందస్సు, మాత్రా ఛందస్సు. రెండు అక్షర ఛందస్సు. ఒకటి మాత్రా ఛందస్సు, రెండు అక్షర ఛందస్సు. ఓకే, మరి ఈ అక్షర ఛందస్సు మాత్రా ఛంద అక్షర ఛందస్సు మాత్రా ఛందస్సు అని అంటే గేయములో గల ఛందస్సు ఏమో మాత్రా ఛందస్సు, గేయములో గల ఛందస్సు మాత్రా ఛందస్సు, పద్యంలో గల ఛందస్సు ఏమో అక్షర ఛందస్సు. ఓకే, గేయములో గల ఛందస్సు ఏమో మాత్రా ఛందస్సు, పద్యంలో గల ఛందస్సు ఏమో అక్షర ఛందస్సు. ఓకే, మరి ఇప్పుడు ఒక్కొక్క ఛందస్సు గురించి తెలుసుకో. ఫస్ట్ మాత్రా ఛందస్సు గురించి తెలుసుకుందాం. మాత్రా ఛందస్సు అసలు మాత్ర అంటే ఏంటి? మాత్ర అంటే ట్యాబ్లెట్సా? కావు. మాత్ర అంటే ఒక రెప్పపాటు కాలము అని అర్థం. ఒక రెప్పపాటు కాలం, చిటిక వేసినంత సమయం. ఒక సెకనులో నాలుగో వంతు భాగాన్ని మాత్ర అంటారు. ఒక సెకనులో నాలుగో వంతు భాగాన్ని మాత్ర అంటారు. ఓకే, మరి ఈ మాత్రా ఛందస్సు దేనిలో గల ఛందస్సు? గేయములో గల ఛందస్సు. గేయములో గల ఛందస్సు. మరి గేయము అంటే ఏంది? గురు లఘులతో కూడి గురు లఘులతో కూడి యతిప్రాసలు కలిగి లేనిదే, యతిప్రాసలు కలిగి లేనిదే మాత్రా ఛందస్సు. అంటే గు గేయము సారీ లేనిదే గేయం. గురు లఘులతో కూడి యతిప్రాసలు కలిగి లేనిదే గేయము. ఈ గేయములో గల ఛందస్సే మాత్ర. మాత్రా ఛందస్సు ఏం కలిగి ఉంటుందని అంటే గతులను కలిగి ఉంటుంది. గతులు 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 మాత్రా ఛందస్సు గతులను కలిగి ఉంటుంది. మరి ఇక్కడ ఒక మాత్ర కాలంలో ఉచ్చరిస్తేనేమో దాన్ని లఘువు అంటారు, రెండు మాత్రల కాలంలో ఉచ్చరిస్తేనేమో గురువు అని అంటాము. మరి ఇక్కడ గతులు మాత్రల సంఖ్యను బట్టి గతి ఏర్పడుతుంది. ఇప్పుడు మూడు మాత్రల కాలంలో అయితేనేమో ఆ గతిని ఏమంటామని అంటే త్రస్ర త్రిస్ర గతి అని అంటాము. త్రస్ర త్రిస్ర గతి మూడు మాత్రల కాలం అయితే. నాలుగు మాత్రల కాలం అయితే ఆ గతిని చతురస్ర గతి అని అంటాము, చతురస్ర గతి. ఐదు మాత్రల కాలం అయితేనేమో ఖండగతి, ఖండగతి. ఏడు మాత్రల కాలం అయితేనేమో మిశ్రగతి, ఆరు మాత్రలు ఉండవండి ఇక్కడ. తొమ్మిది మాత్రల కాలంలో అయితేనేమో సంకీర్ణగతి. ఓకేనా? రైట్. త్రస్ర త్రిస్రగతి, మూడు మాత్రలు అయితేనేమో త్రస్ర త్రిస్రగతి, నాలుగు మాత్రలు అయితేనేమో చతురస్రగతి, ఐదు మాత్రలైతే ఖండగతి, ఏడు మాత్రలైతే మిశ్రగతి, తొమ్మిది మాత్రలైతే సంకీర్ణగతి. అంటే గతులను కలిగి ఉంటుంది. చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఈ మాత్రా ఛందస్సు ఏమో గతులను కలిగి ఉంటుంది, అక్షర ఛందస్సు ఏమో గణాలను కలిగి ఉంటుంది. మూడు మాత్రల కాలంలో ఉచ్చరిస్తేనేమో ఆ గతిని త్రస్ర లేదా త్రిస్రగతి అని అంటాము. నాలుగు మాత్రలైతేనేమో చతురస్రగతి, ఐదు మాత్రలైతే ఖండగతి, ఏడు మాత్రలైతే మిశ్రగతి, తొమ్మిది మాత్రలైతే సంకీర్ణగతి. ఓకే, మరి ఈ మాత్రా ఛందస్సుకు ఉదాహరణలు ఏమైనా ఉన్నాయా అని చూసినట్లయితే గురజాడ అప్పారావు గారు ప్రవేశపెట్టినటువంటి ముత్యాల సరాలు ఛందస్సు మాత్రా ఛందస్సుకు ఉదాహరణగా మనము చెప్పుకోవచ్చు. ముత్యాల సరాలు, ముత్యాల సరాలు అనేటువంటి ఛందస్సు. ఈ ముత్యాల సరాలు అనేటువంటి ఛందస్సు ఆధునిక కాలంలో గురజాడ అప్పారావు గారు ప్రవేశపెట్టినటువంటి ఛందస్సుగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ ప్రాచీన ఛందస్సుకు ఇష్టం లేకనో, మరి ప్రాచీన ఛందస్సు పట్ల అంటే ఇక్కడ అది పూడ్చిపెట్టాలనేటువంటి భావనతోటో మనం కూడా ఒక కొత్త ఛందస్సును రూప రూప్ అంటే రూపొందించాలనేటువంటి ఉద్దేశంతో మరి గురజాడ అప్పారావు గారు పంతొమ్మిది వందల పది సంవత్సరంలో ఈ ముత్యాల సరాలు అనేటువంటి ఛందస్సును గురజాడ అప్పారావు గారు ముత్యాల సరాలు అనేటువంటి ఛందస్సును ప్రవేశపెట్టాడు. ఈ ముత్యాల సరాలు ఛందస్సులో గురజాడ అప్పారావు రాసినటువంటి తొలి గేయం ఏంటిదనంటే తోకచుక్క. తోకచుక్క తోకచుక్కతో పాటుగా దేశభక్తి దేశభక్తి కన్యక, పూర్ణమ్మ, లవణరాజు కళ అనేటువంటి గేయాలను రాసిండు ముత్యాల సరాలు ఛందస్సులో. దేశభక్తి, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. కన్యక, కండకావరమెక్కి నీవి దుండగము తలపెట్టినందుకు ఉండదా ఒక దైవమంటూ ఉండి ఊర్కొనునా. పూర్ణమ్మ, మేలిమి బంగారు మెలతల్లారా కలువల కన్నా కన్నెల్లారా విన్నారమ్మా మీరీ కథను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. అది పూర్ణమ్మ. ఈ గేయాలన్నింటినీ ఏ ఛందస్సులో రాశాడంటే ముత్యాల సరాలు ఛందస్సులోనే రాయడము జరిగింది. అసలు ఈ ముత్యాల సరాలు ఛందస్సు ఏ గతిలో నడుస్తుంది అని అంటే మిశ్రగతిలో నడుస్తుంది. మిశ్రగతి అని అంటే ఇంతకుముందు చెప్పాను ఏడు మాత్రలు మిశ్రగతిలో నడుస్తుంది. ముస్ ముత్యాల సరాలు ఛందస్సుకు మూలం మూలం వృషభ గతి రగడ. వృషభ గతి రగడ. ముత్యాల సరాలు ఛందస్సుకు పార్షి మూలం పార్షి మూలం భామిని షట్పది. భామిని షట్పది భామిని షట్పది. ముత్యాల సరాలు ఛందస్సులో ముత్యాల సరాలు ఛందస్సులో అనేకమైనటువంటి కావ్యాలను గురజాడ అప్పారావు గారు రాయడము జరిగింది. ఓకే, ఇది పంతొమ్మిది వందల పదిలో గురజాడ అప్పారావు గారు ముత్యాల సరాలు ఛందస్సును ప్రవేశపెట్టాడు. ముఖ్యంగా ఇది మిశ్రగతిలో నడుస్తుంది. ముత్యాల సరాలు ఛందస్సుకు మూలము వృషభ గతి రగడ. వృషభ గతి రగడ. ముత్యాల సరాలు ఛందస్సు యొక్క లక్షణాలు చూద్దాం. లక్షణాలు ముత్యాల సరాలు ఛందస్సులో నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు. మొదటి పాదంలో పద్నాలుగు మాత్రలు ఉంటాయి, రెండో పాదంలో పద్నాలుగు మాత్రలు ఉంటాయి, మూడో పాదంలో పద్నాలుగు మాత్రలు ఉంటాయి, నాలుగో పాదంలో మాత్రము ఏడు నుంచి పద్నాలుగు మాత్రలు ఉంటాయి. ఏడు నుంచి పద్నాలుగు మాత్రలు. ఈ పద్నాలుగు మాత్రలు కూడా ఎట్లా ఉంటాయనంటే three plus four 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 right three plus four three plus four three plus four అని అంటే seven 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 seven. అంటే మిశ్రగతి అని అంటే సెవెన్ దగ్గర ఒకసారి ఆపాలి, తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ చేయాలి. సెవెన్ దగ్గర ఆపాలి, మళ్ళీ ఒకసారి కంటిన్యూషన్ చేయాలి. ఓకే, అంటే ముత్యాల సరాలు పాదంలో నాలుగు, ముత్యాల సరాలు ఛందస్సులో నాలుగు పాదాలు ఉంటాయి గేయంలో. మొదటి రెండు మూడు నాలుగో పాదంలో మాత్రము పద్నాలుగు మాత్రలు ఉంటాయి. మొదటి రెండు మూడో పాదాల్లో మాత్రము మొదటి మూడు పాదాల్లో వరుసగా పద్నాలుగు పాద మాత్రలు ఉంటాయి. నాలుగో పాదంలో మాత్రం ఏడు నుంచి పద్నాలుగు మాత్రలు ఉంటాయి. ఒకవేళ ఐదు పాదాలు ఉంటే దానిని ఏమంటారు అని అంటే తోక ముత్యాల సరాలు అని అంటాము. తోక ముత్యాల సరాలు, తోక ముత్యాల సరాలు ఐదు పాదాలు ఉంటే, ఐదు పాదాలు ఉంటే ముత్యాల సరాలు గేయంలో ఐదు పాదాలు ఉంటే దాన్ని తోక ముత్యాల సరాలు అంటారు. మరి గురజాడ అప్పారావు రాసినటువంటి గేయాలలో సరిగ్గా లక్షణాలు పాటించినటువంటి గేయము ఏదైనా ఉన్నది అని అంటే అది పూర్ణమ్మ. ముత్యాల సరాలు లక్షణాలు అన్ని గేయాలలో సరిగా పాటించినటువంటి గేయం ఏదైనా ఉన్నదంటే అది పూర్ణమ్మ. ముత్యాల సరాలు అనేటువంటి శతకంలో కూలి అన్నల శతకం అనే ఒక ఆయన రాసిండు. కవికొండల వెంకట్రావు అనేటువంటి ఆయన కూలి అన్నల శతకం ఒకదాన్ని రాసిండు. కూలి అన్నల శతకము కవికొండల వెంకట్రావు కూలి అన్నల శతకాన్ని రాసిండు కవికొండల వెంకట్రావు. ఇవి ముత్యాల సరాలు ఛందస్సుకు సంబంధించిన లక్షణం. ఒకసారి ఏమడిగాడానంటే ముత్యాల సరాలు గేయంలో నాలుగో పాదంలో ఉన్నటువంటి మాత్రల సంఖ్య ఏడు నుంచి పద్నాలుగు. ముత్యాల సరాలు పాదములో గేయములో మొదటి పాదంలో కలిగినటువంటి మాత్రల సంఖ్య పద్నాలుగు, రెండో పాదంలో కలిగినటువంటి మాత్రల సంఖ్య పద్నాలుగు, మూడో పాదంలో ఉన్నటువంటి మాత్రల సంఖ్య పద్నాలుగు. ఓకే, ఒక ఉదాహరణ చూసుకుందాం. ఉదాహరణ చూస్తే మీకు క్లియర్ అయిపోతుంది, జాగ్రత్తగా గమనించండి. ఉదాహరణ, ఈ కన్యకలో ఉన్నటువంటి ఒక గేయాన్ని తీసుకుంటాను.
కండకావర మెక్కినీవి దుండగము తల పెట్టినందుకు గుండగము తల పెట్టినందుకు ఉండదా ఒక దైవమంటూ, ఉండదా ఒక దైవమంటూ ఉండి ఊర్కొనునా. ఇది కన్యకలోని గేయం. కండకావరమెక్కి నీవి దుండగము తలపెట్టినందుకు ఉండదా ఒక దైవమంటూ ఉండి ఊరుకొనునా. చూసినట్లయితే ఇందులో లఘుగురులను గుర్తించడము మీకు ఆ పూర్వజ్ఞానం ఉండే ఉంటుంది. తర్వాత చెప్తాను లఘులను ఎట్లా గుర్తించాలి, గురువులను ఎట్లా గుర్తించాలి అనే విషయం కూడా చెప్తాను. గురువు ఇది లఘువు, గురువు, లఘువు, లఘువు, గురువు, లఘువు, గురువు, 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 లఘువు, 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 గురువు, లఘువు, గురువు, లఘువు, లఘువు, గురువు, లఘువు, గురువు, లఘువు, లఘువు, గురువు, లఘువు, గురువు, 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 లఘువు, గురువు, లఘువు, లఘువు, గురువు. ఇప్పుడు ఎట్లా చేయాలనంటే three plus four three plus four. గురువు అంటేనేమో రెండు మాత్రలు, లఘువు అంటేనేమో ఒక మాత్ర. ఓకే రైట్, ఇది three four three four three four three four three four three four three four. అంటే ఇక్కడ త్రీ ప్లస్ ఫోర్ ఇది ఒక గతి. Three plus four three plus four three plus four అంటే ఎక్కడ ఆగాలంటే త్రీ ప్లస్ ఫోర్ దగ్గర ఆగాలన్నట్టు. ఇక్కడ ఆగాలి, ఇక్కడ ఆగాలి అంటే చదివేటువంటి క్రమంలో ఇక్కడ ఆగాలి. చూడండి, కండకావర మెక్కినేవి దుండగము తల పెట్టినందుకు ఉండదా ఒక దైవమంటూ ఉండి ఊరుకొను నా, ఉండి ఊరుకొను నా. చూడండి మాత్రలు చూసినట్లయితే ఇందులో పద్నాలుగే ఉన్నాయి, ఇందులో పద్నాలుగు ఉన్నాయి, ఇందులో పద్నాలుగు ఉన్నాయి, ఇందులో మాత్రం తొమ్మిది ఉన్నాయి. అంటే ఏడు నుంచి పద్నాలుగు మధ్యలో ఉండొచ్చు కదా. ఏడు నుంచి ప్రాస నియమం అయితే కూడా లేదు, అంటే ఇక్కడ దీనికి ఉంది కానీ మిగతా గేయాలకు ఉండకపోవచ్చు. అంటే గురులగులతో కూడి యతిప్రాసలు లేనటువంటిది గేయం అని అన్నాం కదా, అంటే ఇక్కడ ప్రాస నియమం ఉన్నది, ఒక్కొక్క కొన్ని గేయాలకు ఉండవు అసలు ప్రాస నియమం. ఓకే, ఇది మాత్రా ఛందస్సుకు సంబంధించినటువంటి అంశం. ఓకే.